ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా నీతోనూ నాతోనూ సర్వమానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని నీ వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి నిన్ను తీసుకెళ్లే మాటలు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మదేవుడు సంఘం ఏ విధంగా పాడైపోతుంది, సంఘంలో ఉన్న లోపాలు, అలాగే దేవునికి అంత దగ్గరగా ఉంటే మనం ఎలాంటి ఆశీర్వాదం పొందుకుంటాం అన్నది గత వారం పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడాడు. అలాగే సేవకులు ఎలా నమ్మకంగా ఉండాలో గత వారం మాట్లాడి, ఈ రోజున పరిశుద్ధాత్మదేవుడు చాలా విలువైన మాటలు, మనం నేర్చుకోవాల్సిన మాటలు, ఈ భూమి మీద కొన్ని వాటిని చూసి మానవుడు నేర్చుకోవాల్సిన కొన్ని విధాలైన మాటలు, కొన్ని జీవరాశుల గురించి దేవుడు చెప్తున్నాడు. సామెతల గ్రంథము 30 అధ్యాయము 24 వచనములో ఒక అద్భుతమైన మాట దేవుడు 24 వచనము ద్వారా కొన్ని మాటల ద్వారా దేవుడు మాట, భూమి మీద చిన్నవి 4 కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానము కలిగినవి. ఏంటిది? భూమి మీద చాలా స్వల్పంగా కనపడతాయంట, చాలా జ్ఞానంగా కనపడతాయంట. అర్థమవుతుందా? భూమి మీద చాలా స్వల్పంగా కనపడతాయి, చాలా జ్ఞానంగా కనపడతాయి అంట. అందుకే ఆ 4 జీవుల గురించి దేవుడు ఇక్కడ ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ 4 జీవులు చాలా ఇంపార్టెంట్గా దేవుడు చూపిస్తున్నాడు. అదేమనగా చీమలు. ఫస్ట్ ఏంటిది? చీమలు. చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవి కాలంలో ఆహారము సిద్ధపరచుకొనును. ఏం చేస్తాయి? చీమలు బలహీనంగా కనపడతాయి. మన దృష్టిలో చీమలు ఎలాగ ఉంటాయంటే మన కాళ్ళ కింద నలిపేద్దాం అనుకుంటాం. కానీ ఆ చీమల్లో ఉన్న బలము ఎవరికి ఉండదు. చీమల్లో ఉన్న బలము, చీమల్లో ఉన్న శక్తి ఏ మానవుడికి ఉండదు. అర్థమవుతుందా? ఏ మానవుడికే కాదు, ఏ జంతువులకు కూడా ఉండదు. ఈ రోజున దేవుని వాక్యములో దేవుడు చీమని నేర్చుకోమంటున్నాడు. చీమను చూసి నేర్చుకో. చీమ ఏం చేస్తుందంటే వేసవి కాలం అంటే ఎండాకాలములో ఆహారాన్ని సిద్ధపరచుకుంటాయంట. వేసవి కాలం అనగా మన దృష్టిలో ఏంటంటే ఎండిపోయిన కరువు కాలం అంటారు దాన్ని. ఏమంటారు? ఆ ఎండలకు చెట్లన్నీ మాడిపోతాయి, ఆ ఎండలకు భయంకరమైన వేదనలు ఏర్పడతాయి. అలాంటిది చీమ కాని బలం కలిగింది అంటున్నాడు దేవుడు.
అర్థమవుతుందా? వేసవి దెబ్బను వాటికి తగిలినా సరే వాటి తట్టుకోగలిగిన శక్తి ఉంటుందంట చీమలకి. ఏముంటది? ఎండ దెబ్బను తట్టుకోగల శక్తి ఉంటుంది. కానీ మానవుడు మాత్రం తట్టుకోలేడు. బయటికి వెళ్ళాడు అనుకో ఆపసోపాలు పడదు. కానీ చీమ అలా కాదు, ఆహారాన్ని సిద్ధపరచుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తాయి. ఏంటిదే? ఆహారాన్ని సిద్ధపరచుకోవడానికి. అలాగే చీమల్లో సైంటిస్టులు కూడా ఆశ్చర్యపోయారు. చీమలు ఎన్ని రకాలు ఉంటాయంటే 11,800 రకాల చీమలు ఉన్నాయంట ఈ భూమి మీద. ఎన్ని? 11,800 రకాల చీమలు ఉన్నాయంట. ఆ చీమల్లో ఉన్న జ్ఞానాన్ని చూసి సైంటిస్టులు ఆశ్చర్యపోయారు. చీమలు ఏం చేస్తాయంటే, చీమలు మనకు స్వల్పంగా కాళ్ళ కింద నలిపితే నలిగిపోయి చచ్చిపోయాయి. కానీ అవి ఉండేది 40 రోజులు మాత్రమే బ్రతుకుతాయి. ఆ 40 రోజుల్లో ఏంటి తగిన జ్ఞానము దేవుడు వాటికి ఇచ్చాడంట. అత్యధికమైన జ్ఞానం ఇచ్చాడంట. ఎందుకంటే చీమలకు రాజు లేడు. ఎవరు లేరు? చీమలకు రాజు అనేవాడు లేడు. ఏంటి? అధికారులు లేరు. చీమలు ఏం చేస్తాయంటే ఒకళ్ళని కొట్టుకునే తత్వం ఉండదు చీమలకు. ఇప్పుడు ఒక ఆహారం కోసము దొంగతనం చేయాల్సిన అవసరం లేదు చీమలకు. అర్థమవుతుందా? చీమలు ఏం చేస్తాయంటే వాటిని ఆహారాన్ని సిద్ధపరచుకోవడానికి ఎంత దూరమైన వెళ్తాయి, కానీ ఒకడి దగ్గర దోచుకునే మనస్తత్వం ఉండదు. ఏమంటున్నాడు? అందుకే సొలొమోను చీమను గురించి మాట్లాడుతున్నాడు. చీమకు 6 కాళ్ళు ఉంటాయి. అందుకే సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనము ద్వారా చీమల గురించి చెప్పబడుతుంది. ఎందుకంటే 6 కాళ్ళు ఉంటాయి. 6 కాళ్ళున్నా చాలా బలం కలిగింది. అది ఎంతటి బరువునైనా మోయటానికి నలుగురి సావాసం తీసుకుంటాయి. ఏమంటది? ఒక్కటే మోయదు అది. ఎలాంటి ఆహారం, బరువైన ఆహారమైన ఆ బరువైన ఆహారాన్ని ఒక్కటే మోస్తూ ఉంటే మిగతా అన్ని చూస్తూ ఊరుకో. అర్థమవుతుందా? కలిసి కట్టుగా పనిచేస్తాయి. చీమలు ఏం చేస్తాయి?
కలిసి కట్టుగా.
కలిసి కట్టుగా పనిచేస్తాయి. అయ్యో అతను మోస్తున్నాడని ఆ పట్టించుకోకుండా వెళ్ళిపోవాయి. అవన్నీ ఏం చేస్తాయంటే, అయ్యో నా సహోదరుడు, ఒకవేళ చెప్పాలని నా సహోదరి, నా సహోదరులు అనుకొని ప్రేమ కలిగి జీవిస్తాయంట చీమలు. ఏమంటారు? చీమ అంత విలువైనది. ప్రేమను, దేవుని ప్రేమను కనపరుస్తుంది చీమ. ఎవరైనా ఏమైనా ఆహారం పడి వాడు ఎత్తుకెళ్ళిపోతావంటే వాని దగ్గర దోచుకోదు. వాడు ఒకవేళ బలంగా లేపలేకపోతావంటే ఇంకో చీమ వచ్చి సహాయం చేసి తీసుకువెళ్ళటానికి అధికారాన్ని ఇస్తుంది. అంటే వాళ్ళకి అధికారి ఎవ్వరూ లేరు, దేవుడు ఒక్కడే అధికారి. ఇక్కడ చీమ ఏంటి? రాజు దేవుడు ఒక్కడే అధికారి.
చీమలు ఎందుకు అలాంటి బలాన్ని పొందుకున్నాయని సైంటిస్టులు చూస్తూ ఉంటంటే చీమలు మాట్లాడుకుంటున్నాయంట. ఏంటిదే?
చీమలు.
చీమలు మాట్లాడుకుంటున్నాయంట. ఆ చీమలు మాట్లాడుకుంటూ ఏం మాట్లాడుకుంటున్నాయంటే, నిత్యము చీమలు ఏం చేస్తున్నాయి తెలుసా? దేవుని స్మరిస్తున్నాయంట. ఏం చేస్తున్నాయి? వచ్చిన ఆహారాన్ని బట్టో లేకపోతే ఏ పనిని బట్టైనా ఏం చేస్తున్నాయంటే చీమలు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే చీమల్ని చాలా విలువగా సొలొమోను రాజు ద్వారా మనకి తెలియపరిచిన మాట ఏంటంటే, సోమరి నువ్వు చీమల దగ్గర చాలా నేర్చుకోమన్నాడు. అర్థమవుతుందా? ఎంత దూరమైనా వెళ్తాయి. మంచి ఆహారం దొరికిందంటే ఎంత దూరమైనా వెళ్తాయి, దేనికైనా ముందుకెళ్తాయి తప్ప వెనక్కి రావు. అర్థమవుతుందా? ఒకవేళ దాని మధ్యలో చీమ దారి ఒక లైన్, ఒక క్రమం నేర్పిస్తుంది. అర్థమవుతుందా? ఈరోజు నా క్రమం నేర్చుకుంటున్నారు కదా, క్రమం. ఈ క్రమం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? చీమల యొద్ద నుంచే వస్తుంది. ఒక లైన్, ఒక లైన్గా వెళ్ళటం. దాని మధ్యలో ఏమైనా కర్ర పుల్ల కానీ ఏమైనా పెట్టామనుకో చెదిరిపోతాయి. చెదిరిపోయినా తర్వాత అది తీయగానే మళ్ళీ కలిసిపోతాయి. ఈ రోజున దేవుడు చీమల ద్వారా మనకు నేర్పిస్తున్నాడు. చీమలకు రాజు లేడు, దేవుడే రాజు. ఏంటి? దేవుడు నిత్యము ఆ చీమలు పని చేస్తున్నప్పుడు వాటిని ఒక నోట్లో మాట్లాడుకోవటం చూశారు. అర్థమవుతుందా? సైంటిస్టులు వాటి మీద పరిశీలన చేస్తూ ఉంటుంటే చాలా అద్భుతమైన విషయాలు తెలిసింది సైంటిస్టులు. కుటుంబాన్ని ఎంతో చక్కగా కట్టుకుంటాయంట. ఏం చేస్తాయి? రాణి చీమ అని వీటన్నిటికీ పెద్ద చీమ ఉంటుంది, దాన్ని నిత్యము కాపాడుతుందంట. ఏమంటది అంటే కుటుంబాన్ని మధ్య ఏ కలహాలు ఉండవేక.
రాణి.
చీమలు వాళ్ళకి చెప్పాలి, వీళ్ళకి చెప్పాలి, ఏంటి ఇదిగో నాకు సమస్య వచ్చిందని వాళ్ళకి వీళ్ళకి చెప్పే రకాలు కావు. అవి కేవలం నోటి సంభాషణ ద్వారా దేవుణ్ణి మహింపరుస్తూ ఉంటాయంట. అందుకే ఈ రోజున చీమల్లో దేవుడు ఏం పెట్టాడు? జ్ఞానాన్ని పెట్టాడు. ఏం పెట్టాడు?
జ్ఞానాన్ని.
అందుకే సొలొమోను అంటున్నాడు, చీమల యొద్దకు వెళ్ళి నీవు జ్ఞానాన్ని నేర్చుకో. అవి ఎంతటి దూరమైన పరుగులు తీస్తాయి, మంచి ఆహారాన్ని సంపాదించుకుంటాయి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాయి. కనుక దేవుడు ఏం చేస్తున్నాడు అంటే చీమలకు శక్తినిస్తున్నాడు. మన కాళ్ళ కింద నలిగిపోవాల్సిన చీమకు ఏమిస్తున్నాడు దేవుడు?
శక్తి.
శక్తినిస్తున్నాడు. సాధారణంగా మనుషులు బ్రతుకున్నప్పుడు వాటిని నలిపేస్తారు, చంపేస్తారు, ఇష్టానుసారం చేసేస్తారు. చచ్చిపోయినప్పుడు ఏం చేస్తాయి చీమలు? వాడిని తినేస్తాయి. అర్థమవుతుందా? శవం మీద చీమలు వచ్చినాయి అంటే మొత్తం బాడీని తినేస్తాయి.
అర్థమవుతుందా? మనిషి బ్రతుకున్నంత వరకు అజమాయిషి చేస్తాడు, కానీ చీమలు చనిపోయినప్పుడు, మనిషి చనిపోయినప్పుడు వాటికి అధికారం వచ్చేస్తుంది. ఈ రోజున దేవుని వాక్యంలో ఉంటున్న ప్రియ దేవుని బిడ్డ, చీమల్ని చూసి దేవుడు నేర్చుకోమన్నాడు. చీమలకు రాజు లేడు. అర్థమవుతుందా? సరే, తర్వాత ఇంకేం చెప్తున్నాడు? కుందేలు. కుందేలులో ఒక స్వభావం ఉంటుంది, ఎక్కడైనా తప్పించుకునే స్వభావం ఉంది కుందేలు. ఎలాంటిది? అది ఎంతటి సందుల్లోకైనా గొంతుల్లోకైనా దూరిపోతుంది. అదిగో ఆ వాక్యం విందాం. ఏమని చెప్తున్నాడంటే, కుందేలు, చిన్న కుందేలు బలము లేని జీవులు అయినను అవి పేటు సందుల్లో నివాసము కల్పించుకుంటాయి. అర్థమవుతుందా? తప్పించుకునే స్వభావం ఉంది వాటికి. ప్రమాదం వస్తుందంటే ఎక్కడ దూరాలో, ఎక్కడి నుండి తప్పించుకోవాలో వాటికి తెలుసు. అర్థమవుతుందా? ఎక్కడికి దూరాలో, ఏ సందుల్లోకి దూరాలో, ఏది ఆ సందుల్లో దూరకుండా ఉంటుందో దానికి తెలుసు కాబట్టి అందులో దూరిపోయి ఉంటాయి. అవి పట్టుకోవడం చాలా కష్టం. దానికి ఎన్నో పన్నాగాలు పన్ని దానికి ఎన్నో విధాలుగా ఎర్రలు వేస్తే ఏదో ఒక రోజు అది చిక్కిద్ది. కానీ ప్రమాదం వస్తుందంటే పారిపోతుంది. అర్థమవుతుందా? ప్రమాదం ఏర్పడుతూ ఉందంటే అతని నుండి తప్పించుకొని ఏ సందుల్లో దూరితే ఆ సందుల్లోకి వెళ్ళిపోతుంది. దాన్ని పట్టుకుంటానికి కష్టమైపోతుంది. అంటే మనకి ఏ ప్రమాదం వచ్చినా తప్పించుకోగలిగిన మనసు దేనికి ఉందంటే సాతానుకు. సాతాను నుండి తప్పించుకోగలిగే మనస్తత్వం మనకు లేదని దేవుడు దీని ద్వారా చెప్తున్నాడు. కుందేలు ఏం చేస్తుంది? పారిపోతుంది, ఎవ్వరికి దొరకదు. మనం కూడా ఏం చేయాలి? సాతాను నుండి పారిపోవాలి తప్ప దానికి దొరికిపోకూడదు. అర్థమవుతుందా? సాతానికి మనం దొరికిపోతున్నాం కాబట్టి అది మనల్ని నలిపేస్తుంది. ఇప్పుడు ఏమైనా చేస్తారు, కుందేలుని పట్టుకొని ఏం చేస్తారు? తీసుకెళ్ళి చంపేసి కాల్ చేస్తారు, లేదంటే అమ్మేస్తారు, చెరసాల్లో వేసేస్తారు, ఏదో ఒకటి చేసేస్తారు. కానీ దేవుని వాక్యంలో ఏమని చెప్తున్నాయి? కుందేలు అంటే చాలా తెలివి కలిగింది, మనకన్నా తెలివి కలిగింది. ఏ సందుల్లో దూరాలి, వాళ్ళకి ఎక్కడి నుంచి బురుడి కొట్టించాలి అన్నది కుందేలుకు మాత్రమే తెలుసు. అందుకే దేవుని వాక్యంలో ఏమని అంటున్నాడంటే కుందేలు. మరొక విషయం ఏం చెప్తున్నాడు? అయిపోయింది రెండోది. మూడోది మిడతలు. మిడతల్లో ఐక్యత ఉంటుంది. ఒక మిడత వచ్చిందంటే ఆ మిడతతో పాటు చీమల్లాగానే మిడతలు ఐక్యతతో వచ్చి ఏ పనైనా చేస్తాయి. అంటే ఇక్కడ ఏది చూసినా సరే, కుందేలైనా సరే, లేకపోతే వీటిని అన్నిటినీ ఆదేశించేవాడు ఎవడంటే దేవుని మాట వింటాయి వీటి.
కానీ మనం వీటికి మనం చూస్తే మిడతను చంపేస్తాం, చీమలు చంపేస్తాం, కుందేళ్ళని చంపేస్తాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే వాటి ద్వారా మీరు జ్ఞానం నేర్చుకోమంటున్నాడు. ఏమంటున్నాడు? మొట్టమొదటిగా వాక్యములోనే పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, తర్వాత బల్లిని, నాలుగోటి ఏంటిది? బల్లిని. బల్లిని చూసి కూడా నువ్వు నేర్చుకోవాలి. బల్లి దేనికి భయపడదు, రాజులు దాన్ని ఎవరు ఏమి చేయలేరు. అర్థమవుతుందా? అది అనేక గోడల మీద వెళ్తూ ఉంటది. అలాగే రాజులు అంటే పెద్ద పెద్ద సీఎంలు కానీ పిఎంలు కానీ దాన్ని ఆ గోడల మీద ఉంటే వాటిని ఏం చేయరు వాళ్ళు, ఎందుకంటే అధికారం ఉంది వాటికి. అర్థమవుతుందా? బల్లులు చూసి నేర్చుకోమంటున్నాడు దేవుడు. ఎందుకంటే ఇవన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి? దేవుని చేతిలో. వీటికి రాజు లేడు. ఏం లేడు? వీటికి రాజు లేడు. ఒక రోజున ఇశ్రాయేలు ప్రజలు సొలొమోను దగ్గరకు వచ్చాడు. సొలొమోను కాదు, సమూయేలు ప్రవక్త దగ్గరకు వచ్చారు. ఇశ్రాయేలు ప్రజలు సమూయేలు ప్రవక్త దగ్గరకు వచ్చి, అయ్యా అన్ని దేశాల్లో రాజులు ఉన్నారు. ఏంటి? అన్ని దేశాల్లో రాజులు ఉన్నారు, అన్ని దేశాల్లో అన్ని బాగానే ఉన్నాయి. మన దేశానికి వచ్చేసరికి ఈ ఇశ్రాయేలు దేశంలో రాజు లేడు అని ఏడుస్తున్నారు. అప్పుడు సొలొమోను అంటున్నాడు, అయ్యా మన రాజు యేసు దేవుడే కదా మన రాజు, యెహోవా దేవుడే కదా మన రాజు, ఆయన ఉండగా మనకెందుకు వాటిని వీటిని చూస్తున్నారు అన్నాడు. అనగానే మాకు ఎలాగైనా రాజు కావాలి, మాకు దేవుడిగా రాజు ఉండకూడదు, మనిషి రాజుగా ఉండాలన్నారు. ఎవరు ఉండాలన్నారు? మనిషి రాజుగా ఉండాలన్నారు. మనిషి రాజుగా ఉండాలనేసరికి ఇక సొలొమోను అదే సమూయేలు ప్రవక్త వెళ్ళి ఏం చేశాడంటే దేవుని పాదాల దగ్గర ఏడవటం మొదలుపెట్టాడు. అయ్యా నీ ప్రజలు నువ్వు రాజుగా వద్దంటున్నారు అనగానే, సమూయేలు నువ్వు బాధపడద్దు, నన్నేగా నా పిల్లలు వద్దన్నారు, సరే వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఒక రాజుని నియమించు అని చెప్పి ఒక వ్యక్తి గురించి చెప్పాడు. అతని పేరే సౌలు. ఎవరు? సౌలు. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఆ సౌలు చూడగానే అబ్బబ్బా ఇలాంటి వాడు రాజుగా ఉండాలి, అందం కలిగిన వాడు, చాలా హైట్ ఉన్నాడు, బలం కలిగిన వాడు, శక్తి కలిగిన వాడుగా కనపడుతున్నాడు కనుక ఈయనే రాజుగా ఉండాలి అంటే వీళ్ళు ఎవరిని తిరస్కరించారు? దేవుణ్ణి రాజుగా వద్దన్నారు. ఎవరన్నారు? దేవుణ్ణి రాజుగా వద్దన్నారు. మాకు దేవుడు రాజుగా ఉండకూడదు, మనిషే రాజుగా ఉండాలన్నారు. కానీ వీళ్ళల్లో ఎప్పుడైతే మనిషి రాజ్యము ఏలటం మొదలు పెట్టాడో ఆ తర్వాత వీళ్ళకి అనేకమైన కష్టాలు వచ్చాయి.
అర్థమవుతుందా? కరువులు వచ్చినాయి, తినటానికి తిండి లేని పరిస్థితి. ఈ సమయంలో కొంతకాలం దేవుడు మాట వింటా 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 ఒకేసారి దేవుడు వద్దన్న పని చేశాడు. చేసి ఏం మారకుండా సాతానులు పూజించడం మొదలుపెట్టాడు. ఎవరి దగ్గరికి వెళ్ళాడు?
సాతాను.
మంత్రగాళ్ళ దగ్గర, తంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని వీళ్ళని చిల్లంగిల దగ్గర దేవుడు వద్దన్న పని చేస్తానే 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 ఉన్నాడు. అందుకే వాళ్ళకి ఏం లేదు, కరువు ఏర్పడిపోయింది, నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. ఆ రాజుగా ఉంచుకున్నందుకు ఎలా అయిపోతున్నారంటే ఆ ప్రజలు అల్లాడిపోతున్నారు. దేవుడు ఉన్నంత వరకు వాళ్ళకి ఏ ఏ ఇబ్బంది రాలేదు. అర్థమవుతుందా? ఆయన దగ్గరికి వెళ్తాం, ప్రార్థన చేయటం, సమయంలో ఏమో దేవుడు చెప్పడం, అన్నీ వాళ్ళకి కావాల్సినవి అన్నీ జరుగుతూ ఉన్నాయి. తినే ఆహారం కానించి ఏంటి అన్నీ సమకూరి, ఆరోగ్యము, ఆయుష్, బలము అన్నీ దేవుడు సమూయేలు ద్వారా అనేకమైన కార్యాలు చేశాడు ఇశ్రాయేలు. నా పిల్లలు అడుగుతున్నారు కాబట్టి. కానీ ఇప్పుడు దేవుణ్ణి వద్దనుకొని ఇప్పుడు మనిషి ఎక్కి కూర్చున్నాడు. ఇశ్రాయేలు రాజుగా ఎవరు కూర్చున్నారు? మనిషి ఎక్కి కూర్చున్నాడు. మనిషికి అధికారం వచ్చింది. ఈ మనిషి అధికారం ఏం చేసిందంటే వీళ్ళని అతలాకుతలం చేసేసింది. ఇప్పుడు బాధపడుతున్నారు. ఎప్పుడు బాధపడుతున్నారు? అప్పుడు బాధ మొదలైంది వీళ్ళకే. ఇప్పుడు ఆ రాజు చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు ఎక్కాడు. వాళ్ళ కొడుకు అంటున్నాడు, మా నాన్న మిమ్మల్ని ముద్దులతోనూ వాటితోనూ చూశాడు, నేను ఇంకా ఏం చేయబోతున్నాను అంటే మీ వేలుని బరువుగా చేయబోతున్నాడు. అంటే శ్రమలు ఇంకా పెంచబోతున్నాడు. పన్నాగాలు పన్నటము, ఇంకేంటండి వడ్డీలు వసూలు చేయటము, ఇలా కష్టపడిన సొమ్మంతా రాజుగారికి ఇవ్వాల్సిందే. ఇంకా భార్య పిల్లల్ని ఎలా పోషించుకుంటారు? అట్లాంటి భయంకరమైన పరిస్థితికి వెళ్ళిపోయి దేవా అన్నీ అయిపోయిన తర్వాత దేవుడా అంటే ఎవరు వస్తారు? దేవుడు వస్తాడా? మీరు నన్ను తృణీకరించారు. ఇశ్రాయేలు ప్రజలను 400 సంవత్సరాలు నేను పోషించాను, మన్నాను కురిపించాను, పూరేలు పక్షులు ఇచ్చాను, వాళ్ళని పోషించాను. ఆ తర్వాత మిమ్మల్ని పోషించాను. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు పోషించిన తర్వాత కొన్నాళ్ళకు మిమ్మల్ని పోషించాను. కానీ మీరు నన్ను వద్దన్నారు. మీరు ఏమన్నారు? నన్ను వద్దన్నారు. ఇప్పుడు అన్నీ అయిపోయిన తర్వాత రా దేవా అంటే ఆయన ఊరుకుంటాడా? మీరు ఏది కోరుకున్నారో ఆ రాజుల ద్వారానే నేను మీ దగ్గరికి రాజుగా ఉండను అన్నాడు. ఏమన్నాడు? ఇప్పుడు దేవుడు రాజుగా వద్దనుకున్నందుకు వాళ్ళ పరిస్థితి ఏమైపోయిందంటే భయంకరమైన పరిస్థితి, కరువు వచ్చేసింది.
భార్య బిడ్డలు కష్టపడుతున్న పని ప్రయోజనం లేకుండా పోయింది. ఆ రాజుగారు దోచేసుకుంటున్నాడు. సొలొమోను కుమారుడు సొలొమోను చనిపోయిన తర్వాత, అదే సౌలు కుమారుడు చనిపోయిన తర్వాత వాళ్ళందరూ మిగతా రాజులు ఏం చేస్తున్నారంటే వీళ్ళు దోచుకుంటాం మొదలుపెట్టారు. పన్నులు వసూలు చేయటం, అధిక వడ్డీలు వసూలు దేవుడు వద్దన్న పనులు చేస్తా చేస్తా ఉన్నారు. ఇప్పుడు వచ్చి ఏం చేస్తున్నారు? దేవా నువ్వు రాజుగా ఉండయ్యానంటే ఎక్కడ ఉంటాడు దేవుడు? నేను ఉండను, మీరు నన్ను తృణీకరించారు, మీరు భరించాల్సిందే అన్నాడు. ఏమన్నాడు? మీరు నా బిడ్డలు కాబట్టి నేను చూసుకుంటాను, కానీ రాజుగా నన్ను వద్దన్నారు కాబట్టి నేను చేయను అని చెప్పేశాడు దేవుడు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏమైపోయింది? దారుణమైపోయింది. దేవుణ్ణి రాజుగా వద్దన్నారు, కానీ ఈ రోజున జంతువులకి ఎవరు రాజుగా ఉన్నారు? దేవుడు జ్ఞానాన్ని ఇస్తున్నాడు. దేవుని మాట వింటున్నాయి. అల్పమైన జీవులు దేవుడి మాట వింటున్నాయి, కానీ మానవుడు అనేవాడు దేవుని మాట వింటలేదు. అందుకే వీటిని చూస్తే మనం ఏమనుకుంటామంటే చిన్న చీమేగా అనుకుంటాం, లేదా చిన్న బల్లేగా అనుకుంటాం. కానీ దేవుడు వాటికి ఇచ్చిన జ్ఞానం మనకు లేదు. ఎలా తప్పించుకోవాలో, ఎలా బలహీనంగా ఉన్నవాడు ఎలా తప్పించుకోవాలో ఇవన్నీ కుందేలు నేర్పిస్తుంది. మిడతలు ఏ విధంగా పోరాడాలో నేర్పిస్తుంది. శత్రువు మన మీదకి వచ్చినప్పుడు మిడతలు ఏం చేసినాయి? ఇశ్రాయేలు దేశం ఆనాడు ఐగుప్తు దేశంలో ఏం చేసినాయి? దేవుడు ఆజ్ఞాపించాడు, మిడతలన్నీ వచ్చి ఏం చేసినాయి? గుంపులు గుంపులుగా వచ్చి ఆహారాన్ని తినివేసినాయి. ఏం తినేసినాయి? ఐగుప్తు దేశమున అంత ఆహారం మొత్తం తినేసినాయి. దేవుడు ఆజ్ఞలకు అన్నీ లోబడుతున్నాయి, కానీ మనిషి లోబడుతున్నాయి. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఆఖరికి ఒక మాట చెప్తున్నాడు దేవుడు. ఏమంటున్నాడు తెలుసా? వీటికంటే మీరు శ్రేష్ఠులు కారా? మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఎంతో చక్కగా మాట్లాడాడు దేవుడు. మీరు అనుకుంటున్నారు వీటికే బలాన్ని, కానీ మీరు ఇంకా శ్రేష్ఠులు అంటున్నాడు. అంటే మనము ఇవి వింటేనే ఇంత బలాన్ని పొందుకుంటున్నాయి అంటే దేవుడు మన శ్రేష్ఠుడు అంటున్నాడు. కాబట్టి దేవుని మాట నువ్వు వింటే నువ్వెంత బలం పొందుకుంటున్నావు ఒకసారి ఆలోచించు. ఒక అల్పమైన జీవి కాళ్ళ కింద నలిగిపోయి ఒక చీమ దేవుడి మాట వింటే బలం పొందుకుంటుంది. బల్లులు బలాన్ని పొందుకుంటున్నాయి, జ్ఞానాన్ని పొందుకుంటున్నాయి. మానవుడు ఎందుకు పొందుకుంటలేదంటే దేవుడి మాట వింటున్నారే కానీ పెడచెవును పెడుతున్నారు. ఆ మాట ప్రకారం నువ్వు జీవించి చూడు, నీ ఇంటిలో కష్టాలు రావటానికి వీలు లేకుండా దేవుడు ఏం చేస్తాడంటే అడ్డుగోడ వేసేస్తాడు, సాతాను రానికుండా. అనేకమైన పరిస్థితుల నుండి విడిపించేస్తాడు. నువ్వు ఒక్కసారి దేవుడి మాట విను, దేవుని మాట విని ఆ ప్రకారం నడిచి చూడు. ఇక్కడ ఇప్పుడు ఈ జంతువులు ఏం చేస్తున్నాయి? ఈ చిన్న చిన్న జీవులు దేవుని మాట విని దేవుని స్తుతించడం జరుగుతుంది. అందుకే వీటి కల్మషాలు లేవు. చీమల కల్మషాలు ఉన్నాయా? కొట్టుకునే తత్వం ఉందా?
పొరుగు వారిది ఏమైనా ఆశిస్తుందా? పొరుగు వారి ఏం ఆశించదు. ఎవరు తీసుకున్న వాళ్ళకి అవసరమైతే సహాయం చేస్తుంది. అర్థమవుతుందా? సహాయం చేసే మనసు చీమలకి ఇచ్చాడు. కానీ మనిషికి ఈ ఎత్తున పెరిగాడు, కానీ వాడికి ఆ జ్ఞానం లేదు. అందుకే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? జ్ఞానాన్ని నేర్చుకో. చీమల బట్టైనా నువ్వు నేర్చుకో నా కుమారుడా. చీమల బట్టైనా నువ్వు నేర్చుకో, మిడతల బట్టైనా నేర్చుకో, కుందేలు బట్టైనా నేర్చుకో. ఈరోజు మనిషి ఏమైపోతున్నా, క్రూర మృగాల కన్నా భయంకరంగా తయారైపోయాడు, విష పురుగుల కన్నా భయంకరంగా తయారైపోయాడు. ఎందుకంటే దేవుడి మాట వినకపోవటం పాపంలో పడటం. అర్థమవుతుందా? దేవుని మాట వినకపోవటం పాపంలో పడటం వల్ల ఈ రోజున ఏమైపోతున్నాడంటే పతనా వ్యవస్థకి వెళ్ళిపోతున్నాడు. సొంతము వాటి పోషణ కోసం చూసుకుంటున్నాడు, కానీ దేవుని మాట ఎవ్వరు వింటలేదు. అందుకే ఈ రోజున ఏంటి, అప్పుల సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు. దేవుడు ఏమన్నాడు? ఉన్నదాంతో సంతృప్తి పడమన్నాడు. ఉన్నదాంతో సంతృప్తి పడితే సరిపోయేది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? వాళ్ళని చూసి వీళ్ళని చూసి, అదిగో వాళ్ళు అంత ఫంక్షన్ బాగా చేశారు, మనం కూడా అప్పులు చేసైనా చేయాలి. నీకు చెప్పాడా? ఇప్పుడు అప్పులు చేస్తా ఎవరైనా తీరుస్తారో మళ్ళీ వచ్చి మళ్ళీ ఎవరి దగ్గరికి వెళ్తావు? దేవా తప్పు చేసింది నువ్వు. దేవుడు ఏమన్నాడు? ఉన్న దాంట్లో సంతృప్తి పడు. మనకి దేవుడు ఎంతవరకు ఇచ్చాడో అంతవరకు సంతృప్తి పడితే నీవు అప్పులు చేయాల్సిన అవసరం లేదు కదా. అందుకే ఈ రోజున దేవుని వాక్యంలో చెప్పబడుతుంది, నేర్చుకో. చిన్న చిన్న జీవులు చూసి నేర్చుకో, చిన్న చిన్న యొక్క జీవులు చూసి నేర్చుకోమని చెప్తున్నాడు దేవుడు. అందుకే ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, అల్పముగా మనం చూస్తాం, అయ్యో మన కాళ్ళ కింద నలిపేస్తే ఒక దెబ్బ కొడితే చచ్చిపోతాయి అనుకుంటున్నాం. కానీ దేవుడు వాటిలో అనేక జ్ఞానం పెట్టాడు. కానీ నీకు ఒక జ్ఞానం ఉంది, దేవుని మాటలే నీ జ్ఞానం, దేవుని వాక్యమే నీ జ్ఞానం. ఆ వాక్యాన్ని విని వదిలిపెట్టకుండా ఆ వాక్యానుసారంగా జీవించి చూస్తే నీ పరిస్థితులు మారకుండా ఉండవు. నీ పరిస్థితులు ఎటు వెళ్లకుండా, ఏ చీకటి బంధకాల్లో వెళ్లకుండా దేవుడు ఆపివేస్తాడు వాక్యము ద్వారా. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఆయన చెప్పిన మాటల ప్రకారం జీవిద్దాం. రాజుగా మనం ఎవరు కావాలంటే దేవుడిపై ఆధారపడి, మనుషుల మీద ఆధారపడదాం. ఆ రోజున ఇశ్రాయేలు ప్రజలు ఎవరినన్నారు? దేవుడొద్దు, మాకు మనిషే కావాలన్నారు. ఇక్కడ ఆ మనిషి కూర్చున్నాడు ఆ అధికారం మీద. ఇప్పుడు ఏమైపోతుంది? పతన వ్యవస్థకు వెళ్ళిపోయారు. తినటానికి తిండి లేని పరిస్థితి, కష్టపడుతున్నారు. అవన్నీ ఎవరు దోచుకుంటున్నారు? రాజు సముఖంలో వెళ్తున్నాయి. కానీ దేవుడు ఎవరి దగ్గర దోచుకోలేదు, అందరికీ కడుపు నిండా పెట్టాడు, అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఆయుష్నిచ్చాడు, బలాన్ని ఇచ్చాడు. వాళ్ళ దగ్గర ఏది కోరుకోలా.
ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ, నువ్వు దేవుడు కావాలా లేకపోతే మనిషి కావాలా? మనుషుల వైపే ఆధారపడుతూ పడుతూ ఉంటే ఖచ్చితంగా నువ్వు కుప్పకూలిపోతావు. కానీ దేవుడిపై ఆధారపడిన వాడు ఎన్నడూ ఎన్నడూ ఓడిపోడు. దేవుడి మీద ఆధారపడిన ఎన్నడూ ఏ కష్టములు వచ్చినా జయించుకుంటూ వెళ్ళిపోతాడు. ఈరోజు దేవుని దూతలు నీ మధ్యన పెట్టాడు దేవుడు. నువ్వు కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు దేవుని దూతలను కన్నీరు కార్చిన కన్నీటిని దేవుడు దూతలు ఏం చేస్తా ఉంటాయంటే ఒక బుడ్డిలో పట్టుకొని దేవుని యొద్దకు తీసుకెళ్తా ఉంటాయి. ఈ రోజున పరిశుద్ధ ఆత్మ దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఖచ్చితంగా మనం ఈ జీవులు చూసి నేర్చుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.